Yes, we are we are working everything. కరికులంలో చేర్చడం, రెగ్యులర్గా చేయడం, దాన్ని ఏమేమి ఉన్నాయో తొందరలో మీకు ఒక ఐడియా ఇస్తాను. అక్కడ ఉన్నాయి, అవి కూడా ఉన్నాయమ్మా. అకాడమిక్ ప్రపోజల్స్ ఉన్నాయి, కొన్ని ఇన్స్టిట్యూషన్స్ పెట్టాలి, అవన్నీ కూడా వర్కౌట్ చేస్తాం.
Last question sir. Sir, ఇంకొక ఇరవై కేటగిరీలో కూడా
నీకు నీకు లాస్ట్ క్వశ్చన్ కాదు, నువ్వు పది క్వశ్చన్స్ అడిగావు ఇప్పుడు. ఇంకా లాస్ట్ క్వశ్చన్ అంటే అడగని వాళ్ళు ఎప్పుడు అడగాలి? ఒక్కొక్కరి పది ఇవ్వాలి నేను ఇప్పుడు.
సార్ ఇరవై సార్, ఇంకొక ఇరవై సబ్ కేటగిరీలో కూడా అవార్డు వచ్చే అవకాశం ఉందా? ఇంకొక ఇరవై సబ్ కేటగిరీలో కూడా అవార్డు వచ్చే అవకాశం ఉందా?
ఇరవై ఒకటి వస్తున్నాయి. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఇరవై ఒకటి వస్తున్నాయి. రెండు గిన్నీస్ రికార్డ్స్ వస్తున్నాయి. గిన్నీస్ రికార్డ్స్ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలి. అటు కాకుండా రికార్డ్స్ అయితే ఇరవై ఒకటి అదనంగా వస్తున్నాయి. మొత్తం ఇరవై మూడు రికార్డ్స్ వస్తున్నాయి, global records, world best records. One minute, one minute. మీరు ఒకసారి అడిగిన వాళ్ళని వదిలేయండి, ఇది డెమోక్రసీ. కొంతమంది అడగని వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి.
మహిళలకు పెద్దపీట వేయడం అనేది, మహిళలకు పెద్దపీట వేసేది తెలుగుదేశం పార్టీ అంటారు సార్. అలాగే ఈ గవర్నమెంట్లో మీరు గత ప్రభుత్వంలో కొన్ని కొన్ని పొరపాట్లు జరిగాయి సార్. ప్రస్తుతం ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల మహిళలను అయితే కించపరచడం అనేది జరుగుతుంది సార్. మొన్న కొన్ని సభల్లో కావచ్చు, చర్చా వేదికల్లో కావచ్చు, ఉపన్యాసాల్లో కూడా మహిళలు కించపరుస్తున్నారు. బొట్లని ఈ మల్లెపూలు అని చెప్పేసి కూడా కించపరచడం జరుగుతుంది. వాళ్ళపైన ఎటువంటి చర్యలు?
అంటే కొంతమంది కరుడుగట్టినటువంటి నేరస్తులు, కొంతమంది మైండ్ని పొల్యూట్ చేసుకున్నటువంటి వ్యక్తులు, గంజాయి, డ్రగ్, ఇంకొక పక్కన నేర పౌరుత్తుండే కొంతమంది, వాళ్ళ మైండ్లో ఇదే ఉంటుంది. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసే వ్యక్తులుంటే రెచ్చిపోతారు. అందుకే నేను చాలా స్పష్టంగా చెప్పాం, ఎవడైనా సరే ఆడబిడ్డల జోలుకు వస్తే అదే చివరి రోజు కావాలి, చేసి చూపిస్తాం. It is a matter of time. But నేను ఒక మాట చెప్పే ఎలక్షన్ ముందు, డ్రగ్స్ అడిక్ట్ అయిన వాడికి అంత ఈజీగా పోదు. వాడికి భయమైనా ఉండాలి, లేకుంటే మార్పు అయినా రావాలి. డీ అడిక్షన్ చేయాలి, లేకుంటే అతను ట్రీట్ అన్న చేయాల్సిన అవసరం ఉంది. Will do it. I'm very clear. The నేను ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, చాలాసార్లు చెప్తున్నా. నేను మోటివేట్ చేస్తా, మర్యాదగా చెప్తా, వినకపోతే పబ్లిక్ ఇంట్రెస్ట్ కోసం ఏం చేయాలో చేసి చూపిస్తా. అంతవరకు వదిలిపెట్టినవాడిని. కానీ వచ్చిన సమస్య over a period of time మీరందరూ ఏమనుకుంటారు, తప్పించుకోవచ్చు అనుకుంటున్నారు. ఇరుక్కున్న తర్వాత ట్రీట్ చేస్తే అప్పుడు అర్థమవుతుంది వాళ్ళందరికీ. అంత ఫర్మ్గా ఉంటే.